బహుజన బేరి ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం కలగట్ల వద్ద గురువారం రోడ్డు ప్రమాదం జరిగింది. కూలీలతో వెళ్తున్న ట్రాక్టర్ వెనుకనున్న డోర్ విరిగి అందులోంచి 5 మంది కూలీలు కింద పడ్డారు. గాయపడిన కంభం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇందులో ఇద్దరు మృతి చెందారు. మరో ముగ్గురికి కంభం ప్రభుత్వ వైద్యశాలలోని వైద్యులు చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న ఎస్ఐ రవీంద్రారెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. పొగాకు కూలీలు వెళ్తున్న ట్రాక్టర్ బోల్తా పడినది. దీంతో ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. మృతి చెందిన వారు మార్కాపురం మండలం భూపతిపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు మెండెం శాకయ్య, మల్లాపురం శ్రీను అనే వ్యక్తులుగా గుర్తించారు. మరో ముగ్గురికి గాయాలు. నగేష్ అనే వ్యక్తి కంభం ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సుబ్బయ్య, బాలయ్య అనే ఇద్దరు క్షతగాత్రులను మార్కాపురం వైద్యశాలకు తరలించారు. గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబుకు తెలిసిన వెంటనే కంభం వైద్యశాలకు వచ్చి మృతి చెందిన కుటుంబాలకు, గాయపడిన వారిని పరామర్శించారు.
ఫ్రాక్చర్ ఉంది, అది సర్జరీ పర్లేదు.
వీళ్ళు ముగ్గురికి లైఫ్
పర్లేదు, పర్లేదు.
కూర్చోబెట్టమన్నారా? ఆయన కూర్చున్నాడా?
ఆయన కూర్చుంటా అన్నాడా? మీరు కూర్చోబెట్టారా? కూర్చుంటాడా? ఎట్లుందంట?
కూర్చున్నాడా?
ఆయన కూర్చుంటా అన్నాడా?